marla mandhu, marugu mandhu అనే కాన్సెప్ట్లో మొత్తం నలుగురు ఉంటారని చెప్పాను కదా. ఒకటి తయారు చేసేటోడు, ఒకటి పెట్టేతోడు, ఒకడు కొనుక్కునేతోడు, ఒకడు దాన్ని తీసేటోడు. ఈరోజు మరల మందుని విరుగుడిచ్చి ఎలా బయటకు తీస్తాడు, అతని యొక్క క్యారెక్టర్ యొక్క స్వరూపాన్ని ఈరోజు తెలుసుకునేందుకు ట్రై చేద్దాం, సరేనా? మొదట అక్కడికి వెళ్ళడానికి కారణం ఇంట్లో ఉన్నటువంటి సభ్యులు, బయట ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి ఎక్కువగా మనల్ని ఫోర్స్ చేస్తారన్నమాట. తల్లి మొదట కొడుకు మీద అనుమానం పడుతుంది. పెళ్ళైనంత వరకు నాతోటి బాగానే ఉన్నాడు, పెళ్ళైన తర్వాత మారిపోయినాడు, పెళ్ళాం కొంపదీసి కొడుకుకి మందు పెట్టిందేమో అని డౌట్ కొంచెం స్టార్ట్ అవుతుంది. వెంటనే వెళ్ళి బయట చెప్తారు. ఈ బయటన్న సర్కిల్లో మొత్తం కూడా మందు పెట్టినారు, మందు పెట్టినారని చెప్పేసి వాళ్ళ గతంలో జరిగిన వాళ్ళు వినింది చూసింది వాళ్ళ పైత్యమంతా కూడా కలిపి చెప్పేస్తారు. పలానా చోటుకు వెళ్ళండి, మా వన్ కూడా ఇట్లా అయ్యింది, ఇంత కక్కిచ్చినామని చెప్పేసి. తల్లికి అలా అనుమానం వస్తుంది. భార్యకి కొన్ని రోజులు బాగానే ఉన్న తర్వాత కొద్ది రోజులు మార్పు వస్తుంది. అరే ఎవరైనా కొత్తగా కొత్త లవర్ ఎంటర్ అయిందేమో, వేరే ఆడమే ఎంటర్ అయిందేమో, లేదంటే మా అత్తనే పెట్టిందేమో, లేదంటే మాకు నచ్చిన వాళ్ళు ఎవరైనా పెట్టారేమో అని చెప్పేసి కోళ్ళకి అనుమానం వస్తుంది. బయట చెబుతుంది, వాళ్ళు కూడా తిరిగి అక్కడికే వెళ్ళు అంటారు. ఇలా భర్త కూడా ఒకసారి అనుమానం వస్తుంది. నా మొదట పెళ్ళైనప్పుడు భార్య నాతో బాగానే ఉండే, తర్వాత ఎందుకు మారిపోయింది, ఎవరైనా మందు పెట్టి మార్పించుకున్నారేమో, ఆ అంటే కోపం పడుతుంది అని చెప్పేసి స్టార్ట్ అవుతుంది అనుమానం. వాళ్ళు కూడా తిరిగి అక్కడికి పంపుతారు. ఎవరు ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడికి వెళ్ళనే అంటారు. నిజానికి చిన్న లాజిక్ ఏమంటే, ఈ ప్రపంచంలో ఏ మనిషి కూడా జీవితాంతం ఒకేలాగా ప్రేమించడు, ఒకేలాగా ద్వేషించడు. అది మారుతూ ఉంటుంది స్టేజ్ని బట్టి. ఎవరికి ఎవడు కూడా మంచివాడుగా ఉండడు, చెడ్డవాడుగా ఉండడు. అవసరాలను బట్టి పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటారు. అదే మనిషి యొక్క సహజ గుణం. అది తెలుసుకోక ఎప్పుడు నాతోటి నాలాగే నా కోసమే ప్రేమగా నాతోటే జీవితాంతం అలాగే ఉండాలని కోరుకోవడంలో మొదటి ఫాల్ట్ అనమాట. ఇప్పుడు చెప్పినాం కదా, వాళ్ళు వీళ్ళు చెప్పేసరికి పలానా చోటికి పోవాలని డౌట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎవరు ఆ మందు తీసి చూడని చెప్పేసి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తారు. పలానా చోటు కానీ తెలిసిపోతుంది. అక్కడికి ఎలా వెళ్తారంటే వాడు చూడంగానే కనుక్కుంటాడు వీనికి ప్రాబ్లం ఉందని. ఎలా అంటే లాయర్ దగ్గరికి మనం పోతాం. లాయర్ దగ్గరికి ఎందుకు పోతాం? ఒకడు తప్పు చేసి ఉండాలి, లేదా ఆ నిందని మన మీద మోపి ఉండాలి. రెండే కదా కారణాలు. డాక్టర్ కాడికి ఎందుకు పోతాం? ఒంట్లో ప్రాబ్లం వచ్చి ఉంటుంది కాబట్టి. అలాగే ఆ వ్యక్తిని కనుక్కొని పోతేనే అతనికి తెలిసిపోతుంది. ఇద్దరు పోయింటారు, ఒకడు ఎంట పెట్టుకుని పోయేతోడు, ఒకడు మందు మింగినాడు అనే భ్రమలో ఉన్నోడు పోయింటాడు. అక్కడికి పోగానే వాళ్ళకి అర్థమైపోతుంది ఇద్దరిట్లో ఒకరికి ఖచ్చితంగా ప్రాబ్లం ఉందని. అక్కడ కడప మనం దాటంగానే పక్కనోడు చెప్తాడు, చూడండి చూడండి వీనికి ఏదో పిచ్చి లేచింది, సరిగ్గా లేడు, తిక్క తిక్క ఆలోచిస్తున్నాడు, కోపం వస్తుంది, ఏదో మందు వేసినాడు, చూడండి చూడండి అంటాడు. అవి ఆటోమేటిక్గా సగం తెలిసిపోతుంది, నువ్వే చెప్తున్నావు ఆయనకి పలానా ఉందని. వాళ్ళు తెలివిగా ఆలోచించి ఫైండ్ అవుట్ చేసి సరే అని చెప్పి చెప్తారు. అప్పుడు వాళ్ళు ఒక సోలపడి కొంత కెమికల్ కలిపినది ఈ అరచేతిలో వేస్తారు. ఇక్కడ బుసు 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 అంటది.
అంటే మందు ఉన్నట్టు ఫైండ్ అవుట్ చేస్తారు, డిక్లేర్ చేస్తారు. ఇక్కడ సరిగా అనలేదనుకో ఇక్కడ వేస్తారు. ఇక్కడ వేసిన బుసబుస అయిందనుకో తలకెక్కినట్టు మైండ్, అంటే ఇంక కొన్ని రోజుల్లో చనిపోతాడు అన్నంత పరిస్థితి క్రియేట్ చేస్తారు. అక్కడ అటు చెప్తారన్నమాట. మరి మళ్ళీ మనకు డౌట్ రావచ్చు, కొంతమందికి బుసబుస అంటది, కొంతమందికి అనదు. అంటే మందున్నోనికి మాత్రమే అంటదని చెప్పేసి మనకి ఇప్పుడైతే అట్లా చేస్తారు. నిజానికి మనకి జ్వరం వచ్చి డాక్టర్ దగ్గరికి పోతే జ్వరం ఉందా లేదా కనుక్కోవడానికి థర్మామీటర్ అనేది ఇక్కడ పెడతారు, ఇక్కడ పెడతారు. ఈ కొత్తగా మిషన్లు వచ్చినాయి, ఇక్కడ ఇట్లా పెట్టగానే హీట్ అనేది టెంపరేచర్ తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. అందులో ఉన్న పాదరసము పైకి కిందికి కదులుతూ ఉంటుంది. మనలో ఉన్నటువంటి వేడిని బట్టి అది ఎంత ఉందని చెప్పేసి చూపించేస్తుంది మొత్తం నంబర్స్తో సహా. అలాగే వాళ్ళు సోలపడిలోనే ఒక కెమికల్ మందుని కలుపుతారు. మనం ఉన్న బాడీలో ఉన్నటువంటి హీట్ని బట్టి అది బుసబుసని పొంగుతుంది కొంతమందికి, కొంతమందికి పొంగదు. అలా రియాక్షన్ బట్టి కెమికల్ వాళ్ళు తయారు చేసుకుంటారు. రానోడేమో నాకు మందు పెట్టలేదని చెప్పి సంతోషంగా హ్యాపీగా ఉంటాడు. కానీ వచ్చినోడు మాత్రం అంతే, రెడీగా ఉండాల్సిందే ఇవ్వడానికి. అప్పుడు వెంటనే డిక్లేర్ చేస్తారు. ఇక్కడ బుసబుస అంటది కదా, హీట్ని బట్టి, మనిషిలో ఉండే హీట్ని బట్టి అది బుసను పొంగుతుంది ఆటోమేటిక్గా. వాడు చెప్పేస్తాడు ఇంకొందని. నిజానికి అది కాదనమాట. వెంటనే ఒక లోటలో ఒక పసుపు, కర్పూరము, నూనె, సబ్బు, పొడి, నీళ్ళు ఇవన్నీ కలిపి ఒక లోట ఇచ్చేస్తారు మనకి. మొత్తం కూడా తాగుతాం. ఒక చెంబు నీళ్ళు వద్దురనైనా అంటే కూడా ముక్కు మూసి మరీ తాపిస్తారు. చెంబు నీళ్ళు తాపి 2 చెంబు నీళ్ళు కక్కిపిస్తారు మనతోటి. ఒక పెద్ద కుండ పెడతారు, నల్లది కూర్చోబెడతారు, కక్కు అంటారు. మనం 5 నిమిషాల పాటు కక్కుకునే ఉంటాం, కక్కుతూనే ఉంటాం, కక్కుతూనే ఉంటాం. అందులో నుంచి తీసి ఒక ఉండ తీసి మన చేతిలో పెట్టి, కాగితంలో పెట్టి ఇలా ఇలా కట్టెపుల్లతోటి పల్లగొట్టి మరీ చూపిస్తారు. ఆ మందు అనేది ఉడికి ఉడకనటువంటి మెతుకులతోటి కలిసిపోయి ఒక ముద్దలాగా తయారై ఉంటుంది. అప్పుడు చూసి ఇది ఏ వస్తువులో కలిసింది, చపాతీలోనా, గోధుమ పిండిలోనా, చిత్రాన్నంలోనా, లడ్డులోనా, వెజ్జులోనా మొత్తం చెప్పేస్తాడు. పొరపాటున అది ఎవరు పెట్టినారు, ఎందుకు పెట్టినారు అని మాత్రం అడగండి, అది వాడు చెప్పడు, చెప్పనీక కూడా చేత కాదు కాబట్టి. ఇప్పుడు ఆ ఉండ అనేది నేను పోయిన వీడియో చెప్పినాం కదా, ఆ ఉండ అనేది కడుపులో నుంచి పేగులు తయారు చేసి బయటకు పంపించినాయా, లేకపోతే తయారు చేసినోడు పంపించినాడా, అసలు మింగింది మన అట్టనా చెప్పండి. మందు అనేది ఒక ఆహారంలో కలిపి మనకిస్తారు, మనం తింటాం, మొత్తంలో కడుపులో కలిసిపోతుంది. అలా కలిసిపోయినటువంటి ఆహారం రెండో ద్వారం నుంచి తిండికి వెళ్ళిపోకుండా, రక్తంలో కలిసిపోయి పైకి వెళ్ళిపోకుండా అది అలాగనే పేగులకు అంటుకొని ఉందా? వీడు మందేసినప్పుడు గుండ్రంగా డిజైన్గా తయారు చేసి బయటకు పంపించింది ఎవరు? వాడు మనకు విరుగుడు మందు వేసినా కదా కక్కమని, వాడు మందేసింది మనకి కక్కమని, విరుగుడు మందు కాదు అది. కానీ దాన్ని విరుగుడు మందు విరుగుడు మందు కక్కిస్తా కక్కిస్తా అంటారు. కక్కేయంగానే మందు బయటకు వచ్చాగానే ప్రాబ్లం క్లియర్ అయిపోయిందని డోలు కొట్టుకుంటూ పోతా ఉంటాం ఇంటికి.
అలా రౌండ్గా మందును తయారు చేసి బయటికి పంపించింది ఎవరు? రెండు, నీకు ఇంకో పద్ధతి చెప్తా. తలలో మందు పట్టిస్తారు చెప్పినా కదా, తలలో మనకి vashikaran mandhu అనేది, marla mandhu అనేది నూనె రూపంలో కలిపేసి నెత్తికిట్ట మర్దన చేస్తారు. మనకి ఎవరికైనా వ్యక్తికి ప్రేమ కానీ ద్వేషం కానీ పుట్టాలంటే ఒక వ్యక్తిని దగ్గర చేయాలన్నా దూరం చేయాలన్నా నాశనం చేయాలన్నా మందుని తలకు పూస్తారనమాట. ఇది కడుపులో పెట్టే మందు, ఆహారంలో పెట్టే మందు, తలకు పూసే మందు ఉంటుంది, అరికాలకు పూసే మందు కూడా ఉంటుంది. ఇప్పుడు తలలో మందు ఎలా తీస్తారో మీకు చెప్తాను చూడండి. తలకి పట్టిస్తారు మందు. ఆ పట్టించినప్పుడు 2-3 నెలలకి ఎవరైతే పట్టించినారో వాళ్ళ మీద విపరీతమైనటువంటి ప్రేమ పుట్టొచ్చు, లేదంటే మనకు నచ్చినటువంటి వ్యక్తి మీద ద్వేషం పుట్టవచ్చు. అలా చేస్తారనమాట ఆ మందుతోటి. ఆ మందుని తీయడానికి అది కూడా అడ్రస్ కనుక్కొని కింద మీద పడి వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కూర్చోబెట్టి ఒక జిల్లెడు కాండాలు డిజైన్ డిజైన్ కట్టేసి ఉంటారన్నమాట. ఆ చెక్క ముద్దలు ఇంత ఉంటాయి, 4-5 ఉంటాయి. అవి పెట్టుకొని ఒక ఒల్లెలో పెట్టుకొని చుట్టుముట్టు ఒక మల్లెపూలు లాంటి పూలు దాంట్లో పెట్టేసి మన తల మీద పెట్టి అతను మన చుట్టూ 4-5 మంత్రాలు చదువుకుంటా తిరుగుతూ ఉంటాడు. ఒక 5 నిమిషాల తర్వాత తిరిగిన తర్వాత అంటే బట్ట మూసింటారంట, మన నెత్తి మీద పెట్టి ఆ చెక్కలు, ఒక చిన్న చిన్న రాళ్ళు, ఇవి ఏంటంటారు మల్లెపూలు ఇవన్నీ కప్పేసి నెత్తి మీద బట్ట మూసేస్తారు. మొత్తం బట్ట మీద మూసేసి చుట్టుముట్టు 4-5 రౌండ్లు తిరిగిన తర్వాత తీసి ఓపెన్ చేస్తే అందులో కూడా సేమ్ కడుపులో నుంచి వచ్చి ఎలాగైతే ఒక ముద్దలాగా ఎలాగైతే బయటపడిందో మందు అనేది అలాగనే నెత్తి మీద నుంచి కూడా ముద్దలు వస్తాయి. ఒక్కసారి మీరే ఆలోచించండి, కడుపులో నుంచి గుండ్రంగా డిజైన్ రూపంలో తయారై తెప్పించింది ఎవరు? తలలో పెట్టినారు, బాగానే ఉంది. తలలో పెట్టినారు కదా, బాగానే ఉంది. ఈ తలలో మనం రోజు స్నానం చేసి ఉంటాం, నెత్తి దువ్వుకుంటాం, దువ్వెనతో దువ్వుకుంటాం, ఎన్నో వేల సార్లు స్నానం చేసి ఉంటాం కదా. అప్పుడు కనపడిన మందు వాడు బట్ట కప్పి 4-5 మంత్రాలు చదవంగానే మల్లెపూలు పెట్టింటాడు. ఆ మల్లెపూల మధ్యలో సందులో నుంచి కూడా ఇంత ఇంత ముద్దలుగా బయటకు వస్తుంది. నేను చెప్పింది నమ్మకపోతే మీరు యూట్యూబ్లో వెళ్ళి చూడండి, మీకు కనపడతాయి, వీడియోలు కూడా ఉంటాయి. ఎలా మందు బయటకు తీసినారో ఏ రూపంలో ఉంటాయో కూడా మీకు కనపడతాయి, చూడండి. మందు బయటకు రావడానికి ఎందుకు కప్పాలి? కప్పకుంటే రాదా బయటకు? అది అంత డిజైన్గా పర్ఫెక్ట్గా ఎలా రౌండ్గా తిరిగి వస్తున్నాయి, నెత్తిలో నుంచి వస్తున్నాయి, కడుపులో నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి? ఒకసారి మీరే ఆలోచించండి.